ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని 7వ శ్లోకంలోని 55 నుంచి 63 వరకు ఉండే నామాలకు అర్థాలను తెలుసుకుందాం. ఆ నామం ఈ శ్లోకం ఏమిటంటే అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రదర్తన ప్రభుత స్త్రీ గుప్తామ పవిత్రం మంగళం పరం. ఇందులో నామాలు అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రదర్తన ప్రభుత స్త్రీ కకుగుప్తామ పవిత్రం మంగళం పరం అనేవి నామాలు, 9 నామాలు. ఇంతకు పూర్వం చెప్పుకున్న నామ విశేషాల్లో భగవంతుడు స్థిరుడని, స్థిరమైన వాడని, ధ్రువుడని చివరగా చెప్పుకున్నాం. ఈ శ్లోకంలో మొత్తం 9 నామాలున్నాయి. ఈ నవనామాల యొక్క విశేషాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాం. గ్రాహ్యము కాని వాడని అర్థమన్నమాట. పరమాత్ముడు ఇంద్రియములకును మనస్సుకును బుద్ధికిని అందని వాడైన కారణంగా అగ్రాహ్య అన్న నామంతో పిలువబడుతున్నాడు. సార్థకమైంది. తైత్తరీయ ఉపనిషత్తు ఇలా అంటుంది: ఎవరి దగ్గరకి వెళ్ళక వాక్కు మొదలైన కర్మేంద్రియాలు, మనస్సు మొదలైన అంతరేంద్రియాలు వెనుకకు మరలుతున్నాయో ఆయనే పరమాత్ముడు అనేది ఇక్కడ ప్రమాణంగా గ్రహించాలి. అయితే పరమాత్ముడి దగ్గరికి ఇవి ఏవీ చేరకపోతే ఆయన అగ్రాహ్యుడే అయితే మానవుడు అనేది అర్థం ఎలా అర్థం చేసుకోవాలి అని ఇక్కడ ప్రశ్నిస్తుంది. మననశీలుడైన ప్రతి వ్యక్తికి ఈ ప్రశ్న పుడుతుంది. అందుకే పౌరాణిక ప్రపంచంలో ప్రహ్లాదుని వంటి మహా భక్తాగ్రేసర్లు చెప్పిన మాటలను ప్రమాణంగా మనం ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. ఇక్కడ అదేంటంటే భాగవతంలో ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతం డెందెందు వెతికి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే కలకడం బోధి కలండు గల గాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దేశల్ దిశలన్ పగళ్ళ నిశలన్ కద్యోత చంద్రాత్మలన్ కలడందోకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీషండు కలండు తండ్రి వెతకంగ నేల ఇయ్య ఎడన్. శ్రీ భాగవత మహాభాగవతంలో 7వ పర్వంలోని 275, 74 శ్లోకాలు ఇవి. దీని భావం ఏంటంటే ప్రహ్లాదుని బోధన ప్రకారంగా భగవంతుడు ఉన్నాడో తెలిసిపోయింది. అయితే రూపం కానీ గుణం కానీ అందినట్లే అంత దూరంగాను దగ్గరగాను ఉన్న ఒకానొక పరిస్థితి ఏర్పడుతుంది. అంతటా దేవుడున్నాడనే తృప్తి కలిగిన ఈ తృప్తి భక్తులకు మాత్రమే మిగులుతుంది, మిగతా వారికి తెలియదు. కానీ నాస్తికులు భగవంతునికి పరమశత్రువులు అయిన హిరణ్యకశిపుడు మొదలైన వారికి అధికారము, అహంకారము, అణచివేత అనే గుణములు మాత్రమే మిగిలి ఉంటాయి. మిగిలిన భక్తులైన వారికి సాక్షాత్కార సంతృప్తి ఉండగా భక్తులు కాని వారికి అసంతృప్తే మిగులుతుంది. భగవంతుడిని అర్థం చేసుకునే మార్గంలో పయనించే వారికి ఆయన అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. సర్వేంద్రియాలు నిగ్రహించి ప్రహ్లాదుని మార్గాన్ని అనుసరించడమే ఇప్పుడు ఉన్న యువతరానికి, ఇప్పుడు ఉన్న జనానికి కూడా, వ్యక్తులకు అందరికీ, ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి చాలా అవసరం. అదే గ్రాహ్యం వైపుగా పయనింపజేస్తుంది. ఇక 56వ నామం శాశ్వత. అన్ని కాలాల్లోనూ అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లోనూ ఎప్పుడూ ఉన్న కారణంగా భగవంతుడికి శాశ్వతుడు అన్న నామం సార్థకమైంది. మానవుని వందేళ్ల జీవనంలో అతని గ్రహణ శక్తి ఉన్నంత వరకు భూమి, అగ్ని, వాయు, జలము, ఆకాశము, చీకటి, వెలుగు ఇవన్నీ శాశ్వతమని అనుకుంటాడు. తన జీవితకాలంలో తనకంటే ముందు పోయిన వారిని, తనతో పాటే ఉన్నవారిని చూస్తూనే ఉంటాడు. కానీ తాను శాశ్వతం కాదని నిర్ణయించుకుంటాడు. అయితే పంచభూతాత్మకమైన ప్రపంచమే శాశ్వతమనే భావన కలుగుతుండగా ఈ సృష్టికి మూలాధారమైన పరమాత్ముడు శాశ్వతే అని నిర్ణయించుకుంటాడు. శాశ్వతం శివమచ్యుతం అని పదబంధాలు నిర్మించుకుంటాడు. అంతేకాక నశించే కుండను, నశించని మట్టిని ఈ రెండింటిని పోల్చుకొని భౌతికమైన శరీరములన్నీ కుండ వంటివని, పరమాత్మ మాత్రం భూమి వంటివాడని, ఈ మట్టిలా వంటి వాడని సంతృప్తి తెలుసుకొని సంతోషిస్తాడు, సంతృప్తి చెందుతాడు. శాశ్వతమైన ప్రతి దానిని ఈ విధంగానే భావించుకుంటాడు. అందుకే బ్రహ్మసత్యం జగన్మిథ్య సిద్ధాంతం పుట్టుకొచ్చింది. ఇక 57వ శ్లోక నాము కృష్ణ. ఈ పదమునకు సచ్చిదానంద స్వరూపుడని అర్థం వస్తుంది. కృష్ణ పరమాత్మకత్వ ద్వా కృష్ణ కృష్ణ అంటే కృష్ణవర్ణము, కృష్ణవర్ణాత్మకత్వ ద్వా కృష్ణ అంటే కృష్ణవర్ణము ఉన్నవాడైనందువల్ల కృష్ణుడని పిలువబడ్డాడు. అంతేకాక కృష్ అంటే సత్తా స్వరూపుడని, నా అంటే ఆనంద స్వరూపమని ఇక్కడ అర్థం చేసుకోవాలి మనం. ఇది వేదవ్యాసుల ఉత్పత్తి వచనం. సత్తా స్వరూపుడంటే నిత్యుడు అనే, ఆనంద స్వరూపుడని అంటే అంతటా ఆనందంగా ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేవాడని గ్రహించాలి. కృష్ణ శబ్దానికి ఉన్న నల్ల అనే అర్థాన్ని గ్రహించి భక్తపోతన భాగవతంలో చెప్పిన ఈ క్రింది పద్యం తెలుగువారి నోళ్లలో ఇప్పటికీ నానుతూనే ఉంటుంది, ఎప్పటికీ నానుతూనే ఉంటుంది. నల్లని వాడు పద్మనయనముల వాడు, కృపార సమ్ముపై జల్లెడు వాడు, మౌళి పరసర్పిత పింఛము కలవాడు, నవ్వురా జల్లెడు మోము వాడొకడు, చెల్వల మానధనంబు దోచె ఓ మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే అని గోపికలు మధురా నగరంకు వెళ్ళిపోయి శ్రీకృష్ణుని గురించి అన్వేషిస్తూ పువ్వు, పొద, చుట్టూ, చేమ మొదలైన వాటినన్నింటినీ ప్రశ్నిస్తూ ఆ నల్లని వాడిని మీరు చూశారా అని ప్రశ్నిస్తున్నారు ఆ గోపికలు. సర్వము నీలమయం అని భావిస్తే కృష్ణుడు సర్వత్రా ఉన్నాడనే జ్ఞానం వారికి మార్గం చూపిస్తుంది. కానీ వారి ఆతృత అంత దూరం ఆలోచించనివ్వలేదు. మరొక చోట పోతనగారే నీలజీమూత సన్నిభ శరీరము గలవాడు, తామర సాబ నేత్రములు కలవాడు అని ప్రయోగించాడు. అందులో కూడా నీలజీమూతము కృష్ణార్థాన్నే ఇస్తుంది. అందుకే ఈ అర్థం సచ్చిదానంద స్వరూపంగా భావించాలి మనం. ఇక 58వ నామము లోహితాక్ష. లోహితమనగా ఎరుపు, ఎర్రని నేత్రములు కలవాడని అర్థం వస్తుంది. ఈ నామం వల్ల భగవంతుడు కోపమున్నవాడని, కొందరిని కొనడానికి అవకాశం ఉన్నది, కొందరను కొనడానికి అవకాశం ఉన్నదని పుండరీకాక్షుడైన భగవంతునికి లోహితాక్షుడనే పేరు ఉండడం సహజం కాదనిపిస్తుంది. అయితే హిరణ్య కశ్యపాది రాక్షసులను సంహరించే సందర్భంలో భగవంతుడు ఉగ్రరూపం ధరించవలసి వచ్చింది. అప్పుడు ఎరుపెక్కిన కళ్ళు క్రాంత దర్శులైన మహర్షుల మనోనేత్రాల ముందు బొమ్మ కట్టి కనిపించాయి. ఆ కారణంగానే లోహితాక్ష అన్న పేరుతో పరమాత్ముడు పిలువబడ్డాడు. యద్భావం తద్భవతి అని అన్న దాని ప్రకారం భావన ఎట్లా ఉంటే రూపం అట్లా కనిపిస్తుందని అర్థం చేసుకోవాలి మనం ప్రతి ఒక్కరు. వామన చరిత్రలో వామనుడు అందరికీ అన్ని రూపులుగా కనిపిస్తాడు. బలిచక్రవర్తి సభామంటపంలో అడుగుపెట్టిన వామనుడిలా వ్యవహరించాడు. కొందరితో చర్చించును, కొందరితో జటలు చెప్పుచూ గోష్ఠి చేయును, కొందరితో తర్కిస్తుంటాడు, కొందరితో ముచ్చటాడుతుంటూ, కొందరితో నవ్వులాడుతుంటాడ. మరియు అనేక విధములందరినీ అన్ని రూపులై వినోదింపజేస్తుంటాడు. ఈ చివరి వచనంలో పరమాత్మను ఎవరెవరు ఏ భావంతో చూస్తారో ఆ భావనకు అనుగుణంగా కనిపిస్తాడని స్పష్టమవుతుంది. దీనికి ఒక ఉదాహరణ ఇక్కడ చూద్దాం. తులసీదాసు ప్రతిరోజు రామాయణం చెప్తూ ఉంటాడు. ఆంజనేయ స్వామి వారు మారువేషంలో వచ్చి వింటూ ఉంటారు. ఆంజనేయుడు చిరంజీవి అయినందువల్ల సర్వలోకాల్లోనూ ఉంటాడు. కాబట్టి తులసీదాసు వంటి భక్త కవులు రామాయణం గానం వినడానికి వచ్చాడని భావించాలి. అది సుందరకాండలో ఒక ఘట్టం. తులసీదాసు అశోకవనంలో తెల్లటి విరజాజి పువ్వులున్నాయని వర్ణిస్తుంటాడు. ఆంజనేయుడు వెంబడే లేచి అశోకవనమనే ఎర్రటి పువ్వుల వనం, అక్కడ తెల్ల పువ్వులున్నాయని వర్ణించడం తప్పు అంటాడు.
ఆ వాక్కులోని తీవ్రత గ్రహించిన తులసీదాసు మారురూపంలో ఉన్న స్వామివారి దిక్కు చూస్తూ కిమ్మనకుండా ఉండిపోయాడు. అయితే వింటున్న శ్రోతలలో శ్రీరామచంద్రుల వారు కూడా ఉంటారు. ఆయన లేచి ఇలా అన్నారు, నాయనా ఆంజనేయ, ఈ మహాభక్త కవి తులసీదాస్ చెప్పినదే సత్యం. నిజానికి అశోకవనంలో తెల్లటి పువ్వులే ఉన్నాయి. నీవేమో ఆ వనంలో ఉగ్ర దృష్టితో ప్రవేశించావు. రావణుని మీద కోపమున్న కారణంగా నీ కళ్ళు ఎరుపెక్కాయి. అందువల్ల ఆ తెల్ల పూలవనం నీకు ఎర్ర పూలవనంగా కనిపించింది. వీరిద్దరి సంవాదం అక్కడ కూర్చున్న వారికి అందరికీ తృప్తినిచ్చింది. తులసీదాసుల అంతర్నేత్రానికి రామాంజనేయులే కనిపించారు. ఇది ఒక ఉదాహరణ కావచ్చు. పరమాత్ముడు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన ఒక్కడే కదా. లయకారుడైనప్పుడు అరుణ నేత్రాలు ఉండవలసిందే కదా. అందువల్ల లోహితాక్ష అనడం సార్థకమని ఇక్కడ మనం భావించాలి. ఇక 59వ నామం ప్రదర్తన. తర్ధ అంటే వినాశనం, ప్ర అంటే ప్రళయకాలంలో అని అర్థం వస్తుంది. ప్రళయకాలంలో ప్రాణులను నాశనం చేసేవాడు అని అర్థం వస్తుంది. నిజానికి నాశనం అంటే పరిణామమే తప్ప మూలభూత విచ్ఛేదం కాదు. పరమాత్ముడు ఎప్పుడూ పడితే అప్పుడు లయకారుడు కాడు. తాను సృష్టించిన ఈ సర్వ ప్రపంచం ఉనికిని నిరంతరం కోరుతున్న దయామయుడు. అందుకే ఎప్పుడో ఒకసారి కాలధర్మాన్ని నిర్వర్తించవలసిన సందర్భంలో ప్రతర్తనుడవుతాడు. ఇక ప్రహ్లాదచరితలో అంగవ్రాతములలో దుష్టాంగంబు ఖండించు శేషాంగ శ్రేణికి రక్షణ చేయాలని ఉన్నది. ఇక్కడ ఉగ్రరూపం ధరించడమో లయకార గుణం చూపించడమో కానీ లేకపోతే ఈ ప్రహ్లాద చరిత్రలో అంగవ్రాతములో దుష్టాంగంబు ఖండించి శేషాంగ శ్రేణికి రక్షణ చేయాలని ఉన్నది. ఇక్కడ ఉగ్రరూపం ధరించడము లయకారం గుణము చూపించడము కానీ లేకపోతే దుష్టాంగ ఖండనము జరగదు. అందువల్ల ప్రతర్తన అనే ఈ నామం పరమాత్ముని విషయంలో సార్థకత ప్రయోగమనే చెప్పాల్సి ఉంటుంది. ఇక 60వ నామం ప్రభూత. ప్రభూత శబ్దానికి ప్రకృష్టమైన భూతి కలవాడు అనే అర్థం వస్తుంది. భూతి అనగా జ్ఞానమని, ఐశ్వర్యమని, సద్గుణములని అర్థాలున్నాయి. ఈ గుణాలతో నిండినవాడు పరమాత్ముడు. అంటే పరపూర్ణుడని, సర్వజ్ఞుడని, సర్వభూత విభూతములతో విరాజిల్లుతున్నవాడని అర్థం చేసుకోవాలి. ఇన్ని భూతులున్నందువల్ల ఆయనను ఎందరో ఆశ్రయిస్తారు. దారిద్ర్యంలో ఏ దారి దొరకని స్థితిలో కుచేలుని భార్య ఇన్ని విభూతులున్న శ్రీకృష్ణ పరమాత్మను ఆశ్రయించమని తన భర్త కుచేలుని కోరుతుంది. వరదుడు, సాధుభక్త జనవత్సలుడు, ఆర్త శరణ్యుడు, ఇందిరా వరుడు, దయోపనిధి భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుడు అకుల ఆకుశస్థలి పురమున యాదవ ప్రకరముల్ భుజింపగా నున్నవాడు నీ వరగిన నిన్ను చూచి ఇప్పుడప్పుడు ఇచ్చున నూన సంపదల్ అది భాగవతంలోని 10వ అధ్యాయంలో ఉత్తర 966వ పద్యం అన్నమాట ఇది. భగవంతుని ఇన్ని గుణములను కుచేలుని భార్య వర్ణించిందంటే ఆయన అన్ని విభూతులను ఆమె అర్థం చేసుకున్నదనే భావించాలి. ఆమె దృష్టిలో ఆయన వరదుడు, అపరిమిత శరీ సంపదలు కలవాడు. అందువల్లనే ఈ సహస్రనామావళిలోని ప్రభూత అన్న పదం చేరింది. పరమ సార్థకార్థాన్ని ఇస్తుంది ఈ నామం. ఇక 61వ నామం త్రికుగుప్ధామ. ఇది ఒకే పదం. కకుప్ అనగా దిక్కులని అర్థం. ముల్లోకాలకు ఆధార భూతుడైన వాడని పూర్ణమైన అర్థం వస్తుంది. లోకాలన్నింటినీ నాలుగుగా విభజిస్తారు. ఒకటి ఊర్ధ్వము, రెండవది మధ్యము, మూడవది అధోలోకము, నాలుగవది పరమాత్ముడు. ఈ మూడింటికి ఆధారంగా నిలిచేవారి లోకం పరమాత్ముడనేది అనేదే లోకమే. అది అంతటా ఉన్నది. పురుష సూక్తంలో ఒక భాగంలో భూత జాలం ఉన్నదని, మిగతా మూడు భాగాల్లో అమృత స్వరూపం ఉన్నదని చెప్పబడింది. నిజానికి పరమాత్ముడు ఆధారంగా అంతటా ఉంటాడు. ఏదో ఒక భాగంలో ఉంటాడని చెప్పుకోవడం మన అర్థం చేసుకోవడం కొరకే మాత్రమే. ఆ పరమాత్మ సృష్టి స్థితి లయాదుల కన్నా వేరుగా ఉన్నవాడు, స్థూల సూక్ష్మ కారణ దేహాల కన్నా అతీతుడు అనే విషయాన్ని ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే అవస్థలుగా చెప్పబడే శరీరంలోని మూడు లోకాలకు ఆ పరమాత్ముడు ఆధారభూతుడుగా ఉన్నాడు. ఈ విధంగా ఈ త్రికుధామ అనే పదాన్ని అనేక విధాలుగా వ్యాఖ్యానించుకునే అవకాశం ఉంది మనకు. త్రిమూర్తులకు మూలమైన వానిగా, త్రివిధ జ్ఞానములకు ఆధారభూతుడిగా, త్రివిధ కాలాలకు మూలముగా, త్రివిధ గుణాలకు సత్వరజస్తమో గుణాలకు అతీతుడిగా, ఇలా త్రివిధాత్మకుడైన పరమాత్మగా మనం భావించాల్సిన అవకాశం ఉంటుంది. ఈ పదం ఇంకా ఎంతో వ్యాఖ్యానం సాపేక్షమైంది. ఇక 62వ నామం పవిత్రం. తాను పవిత్రమైన తన చేత సర్వం పవిత్రం చేసే గుణాలు కలవాడు పవిత్రుడని అర్థం. గడ్డిపోచ కానీ పరమ ఋషి కానీ ఎవరి చేత పవిత్రులవుతారో ఆ పరమాత్మయే పవిత్రుడు. ఆ పవిత్ర నామాన్ని జపించిన వారు కూడా కలో నామస్మరణం అనే మాట ప్రకారంగా పవిత్రులవుతారు. అనేక పాపాలు చేసిన వారు కూడా భగవన్నామస్మరణం వల్ల పరమ పవిత్రులై ముక్తి నందుకున్న కథలు గాథలు భాగవతాది గ్రంథాల్లో ఎన్నో మనకు కనిపిస్తూ ఉంటాయి. శివరాత్రి మహత్యంలో సుకుమారుడు, పాండురంగ మహత్యంలోని నిగమ శర్మ ఇంద్రియ లౌల్యంతో అనేక పాపాలు చేసిన వారైనా చివరికి చేసిన వారైనా చివరగా చేసిన ఒక మంచి కార్యం వల్ల పరమ పవిత్రులైపోయి వైకుంఠాన్ని చేరుతారు కదా. ముఖ్యంగా భాగవతంలో అజామిళుడు అనేక దుష్కృత్యాలు చేసి అవసాన సమయంలో తన కొడుకును నారాయణ నారాయణ అని పిలిచి విష్ణు సాయుధ్యాన్ని పొందాడని మనం చూశాం కదా భాగవతంలో. చివరి సమయంలో కొడుకు పేరుతో పిలిచిన ఆ పేరు పరమాత్మ అది అయినందువల్ల పవిత్రుడైపోతారనే విషయాన్ని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ ధర్మంలో జీవకారుణ్యం ఎంత గొప్పదో వివరించడానికే ఇది ఈ సందేశాన్ని ఈ సందర్భాన్ని చెప్పడం జరిగింది. ఇక్కడ బిడ్డ పేరు పెట్టి పిలుచుట విశ్రామ కేళినైన మిగులు గేలినైనా పద్యగద్య గీత భావార్థములనైనా కవలనయనం దలువ కలుషహరము. కుమారుని పేరుకే సర్వ కలుషములు పోయినప్పుడు పరమ పవిత్రమైన భగవన్నామస్మరణం వల్ల ఆ పరమాత్మలోనే ఐక్యం చెందుతారనడంలో అతిశయోక్తి లేదు కదా. ఇక 63వ నామం మంగళపరం. పరమాత్మ మంగళపరుడు, పరమ మంగళుడని విశేషణం మొదట చేర్చి చెప్పుకొనవచ్చు. శుభకరుడు, శుభస్వరూపుడు, సర్వభూతాల కంటే ఉన్నతోన్నతమైన బ్రహ్మత్వమే ఆకారంగా ఉన్నవాడు. అందువల్ల భగవానుడు మంగళప్రదుడు అయినాడు. దేవి సర్వమంగళ కాగా పరమాత్ముడేమో మంగళపరుడైనాడు. తత్వవేత్తలైన వారు బ్రహ్మతత్వాన్నే మంగళమని అంటారు. ఏ పని చేసినా మంగళాది అయి మంగళ మధ్యని అయి మంగళాత్మకమై ఉండవల్లని హిందువుల యొక్క ఆలోచన సంప్రదాయం. అందుకే శ్రీ గణేశాయన మహాతో మొదలుపెట్టి ప్రతి కార్యాన్ని మంగళంతో ముగించడం సదాచారంగా పాటించబడుతూ వస్తున్నది పురాణ కాలం నుంచి. ఈ నామస్తోత్రమే మంగళప్రదాయిని. ఈ విషయంలో భాగవతంలోని ఈ క్రింది పద్యం పరమ ఉత్తమ ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. బ్రహ్మహత్య అనేక పాపటనుల కగ్ని కీలలు హరినామ కీర్తనములు గురుతల్ప కల్మష క్రూర సర్పములకు గేకుల హరినామ కీర్తనములు తపనీయ చౌర్యాది తమసంబునకు సూర్య కిరణముల్ హరినామ కీర్తనములు మధుపాన కిల్చి ష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు మహితయో గోగ్ర దివ్య సమాధి విధుల నలరు బ్రహ్మాది సురులకు నందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగభాగ్య.
గోవింద.
నలరు బ్రహ్మాది సురులకు నందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగభాగ్య.
భోగభాగ్య కేలనంబులు హరినామ కీర్తనములు. బ్రహ్మహత్య మొదలైన అనేక పాపాలనే అరణ్యాలను హరినామ కీర్తనలు అగ్నికీలకలై దహిస్తుంటాయి. గురుతల్పమనే పాపానికి పూనుకున్న క్రూర సర్పాలు హరినామ కీర్తనలు నెమళ్ళై సంహరిస్తాయి. బాధించేటటువంటి దొంగతనములనే చీకట్లను హరినామ కీర్తనములు సూర్యకిరణములై తొలగిస్తాయి. మద్యపాన పాపానికి ఒడిగట్టిన మద గజేంద్ర సమూహాలకు హరినామ కీర్తనలు సింహాలై తొక్కివేస్తాయి. మహిమాన్వితమైన ఉగ్ర యోగుల యోగంలో ఉండి నిత్య సమాధి విధులను ఆచరించే బ్రహ్మాది దేవతలకు కూడా అందరాని మోక్ష సామ్రాజ్య భోగభాగ్యాలను శ్రీ హరినామ కీర్తనలు అందజేస్తున్నాయి. ఇది ఎంత మంగళమయం, ఎంత మంగళప్రదం. కేవలం హరినామ కీర్తనమే ఇన్ని శుభములు కలిగిస్తే పరమ మంగళుడైన ఆ పరమాత్మ ఇంకెన్ని శుభములు కలిగించాలి. అందుకే మంగళం పరం అన్న ఈ నామం సమర్థము, సార్థకతము అయింది విష్ణు సహస్రనామంలో. శుభమస్తు.